తెలంగాణ ముదిరాజ్ జేఏసీ ఆధ్వర్యంలో రూపొందించిన నూతన సంవత్సర క్యాలెండర్లను karimnagar లో ఆవిష్కరించారు. నగరంలోని ప్రెస్ భవన్లో రాష్ట్ర ముదిరాజ్ జేఏసీ చైర్మన్ లక్ష్మీనారాయణ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పుష్పలత హాజరయ్యారు. అనంతరం నూతనంగా ఎంపికైన పలువురు నాయకులకు నియామక పత్రాలను అందజేశారు. సంఘంలో ప్రధానంగా ఉన్న మూడు సంఘాలను కలుపుతూ జేఏసీ ఏర్పాటు చేశామని జేఏసీ చైర్మన్ పొల్కం లక్ష్మీనారాయణ అన్నారు. పెండింగ్లో ఉన్న బీసీడీ నుండి బీసీఏ గ్రూప్లోకి మార్చడమే లక్ష్యంగా పోరాటం చేస్తామని చెప్పారు. ముదిరాజుల డిమాండ్లను సాధించే వరకు ఐక్యంగా పనిచేస్తామని తెలిపారు. ఇందుకు జేఏసీకి అన్ని సంఘాలు మద్దతు అందించాలని కోరారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ముదిరాజ్ జేఏసీ చైర్మన్ పొల్కం లక్ష్మీనారాయణ, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు పుష్పలత, ప్రధాన కార్యదర్శి నీరజ, రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్, సుధాకర్, సదానందం, శ్రీనివాస్, ముదిరాజ్ సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జేఏసీలో దాదాపు మెయిన్ సంఘాలు 3 సంఘాలు, వాటితో పాటే చిన్న చిన్న సంఘాలందరూ కలిపి కూడా మేము జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. ఎప్పుడైతే జేఏసీ ద్వారా మన డిమాండ్లపై మనము స్పందిస్తాము, అదే రకంగా మిగతా వాళ్ళు కూడా మరి వీళ్ళ డిమాండ్లు న్యాయమని కాబట్టి అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి డి నుండి ఏ గ్రూపు, మరి ఇప్పుడే సదానంద గారు చెప్పినట్టుగా మరి యొక్క ఈ సమస్యలు చాలా ఉన్నాయి కాబట్టి ప్రభుత్వం దృష్టికి తేవాలని చెప్పేసి రాజకీయ పార్టీలకు అనుబంధంగా ఉన్నారు కాబట్టి చేయలేని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ఉండి వీళ్ళ యొక్క ప్రెషర్ కూడా లేనటువంటి సందర్భాల్లో జేఏసీ ఏర్పాటు చేయడం జరిగింది.